పో నువ్వు కూడా పో. విలేకరులు అందరూ వెనక పోమను.
నరేంద్ర మోడీ ప్రభుత్వం పారిశ్రామికవేత్తలకి, పెట్టుబడిదారులకి లక్షల కోట్ల రూపాయలకు అమ్ముడు పోయి భారత కార్మిక వర్గం వంద సంవత్సరాల పైగా పోరాడి సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు కోడులు తీసుకొచ్చి భారత కార్మిక వర్గాన్ని కట్టు బానిసలుగా చేయడానికి చట్టం తీసుకొచ్చారు. దానికి వ్యతిరేకంగా ఈ రోజున ఒక్క బిఎంఎస్ మినహా భారతదేశంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలు, ఫెడరేషన్లు, అసోసియేషన్స్, రైతు సంఘాలు అందరూ కూడా ఈ సమ్మెకి మద్దతిచ్చి ఈ రోజు ఈ సమ్మెను జయప్రదం చేయడం జరుగుతూ ఉంది. సింగరేణిలో కూడా సింగరేణి కార్మికులు పదకొండు ఏరియాల్లో కూడా కార్మికులందరూ స్వచ్ఛందంగా ఈ సమ్మెలో పాల్గొని జయప్రదం చేసినందుకు జేఏసీ తరఫున ఏఐటీసీగా విప్లవ ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాం. భవిష్యత్తులో జరిగే నిరవధిక సమ్మె కూడా కార్మిక వర్గం సిద్ధం కావాలని విజ్ఞప్తి చేస్తూ, ఇప్పటికే కొన్ని రాష్ట్రాలలో నరేంద్ర మోడీ తీసుకొచ్చిన కోడుల్ని అమలు చేస్తా ఉన్నారు. మన రాష్ట్ర ప్రభుత్వం కూడా మొన్న ఆరో తారీఖు నాడు రెండు వందల ఎనభై రెండు జీవో తీసుకొచ్చి పది గంటల పని దినాన్ని తీసుకొచ్చారు. ఒక పక్కన ఈ యొక్క సమ్మెకు మద్దతు ఇస్తూనే రెండో పక్కన ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం అనేది కరెక్ట్ కాదు. మేమందరం జేఏసీగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే రెండు వందల ఎనభై రెండు జీవోని రద్దు చేసుకోండి, ఎనిమిది గంటల పని దినాన్ని కొనసాగించండి అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాము.
మీరు చెప్పండి, ఎట్లా చూడొచ్చు ఈ నాలుగు లేబర్ కోడ్లతోటి కార్మికులకు పని గంటలు పెరుగుతాయి, పెరిగిన వాటికి వేతనం రాదు, అవి ప్రశ్నించే గొంతుకలు పోతాయి, సంఘాలన్నీ కూడా కనుమరుగయ్యే పరిస్థితి ఎట్లా చూడొచ్చు? ఎందుకు ప్రైవేటీకరణ ఒకే ధ్యేయంగానే మన ఇలాంటి పరిస్థితులు, ఇలాంటి చట్టాలు లేబర్ కోడ్లు ఇస్తుందని అనుకోవచ్చు కేంద్ర ప్రభుత్వం?
నరేంద్ర మోడీ ఉద్దేశమే ఈ దేశంలో ఉన్న పారిశ్రామికవేత్తలకి ప్రభుత్వ రంగ సంస్థలను దారాదత్తం చేయాలని, వేల కోట్ల రూపాయల ప్రజల ఆస్తిని ఇలా కార్పొరేట్లకు వడ్డీ రూపంలో, అసలు రూపంలో, లోన్ల రూపంలో రద్దు చేయాలని, వాటికి అడ్డం పడుతున్న కార్మిక సంఘాల హక్కులు తీసేయాలని, ప్రభుత్వ రంగ సంస్థలు పనిచేసిన కార్మిక జీతభత్యాలు దెబ్బ పెడితే, హక్కులు లేకుండా చేస్తే ఇలా ఆ కార్మికుల హక్కులన్నీ కూడా నిర్వీర్యమైన తర్వాత ప్రైవేటు యాజమాన్యాలకు లాభం చేకూర్చడమే వాళ్ళ లక్ష్యం. అందుకే నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి వెళ్ళి దాదాపు మూడు ప్రభుత్వాలలో కూడా ఇదే పనిచేస్తా ఉన్నాడు. ప్రపంచంలో ఉన్న పారిశ్రామికవేత్తలకు హామీ ఇచ్చిండు, మా దేశంలో కార్మికుల హక్కులన్నీ తీసేస్తాం, ప్రభుత్వ రంగ సంస్థలన్నీ మీకు కార్పొరేట్ అమ్మేస్తాం, మీరు ఎవరైనా తక్కువ రేటుకు కొనుక్కోవచ్చు.